ఒక తల్లి 300 రకాల వంటలు చేయాలి. ఒక మనిషి, ఒక సగటు స్త్రీ 300 రకాల వంటలు చేయాలి. ప్రోటీన్ ఫుడ్ మన పిల్లలకు అందజేయాలి. ఇలా స్కూల్ టైం అవుతుందంటే నూడిల్స్ చేసి పంపిస్తున్నారు. ఆ నూడిల్స్ వల్ల పిల్లలకి ఏ రకమైన పోషకాలు వస్తాయి? ఆ పోషకాలు అందకపోవడం వల్ల శరీర బలహీనత అవుతుంది. పిల్లల్లో మానసిక రుగ్మత వస్తుంది. వాళ్ళ హెయిర్ లాస్ కావడం, బక్క చిక్కిపోవడం, రక్తం లేకపోవడం, ఛాతీ ఎండకపోవడం, దగ్గడం, ఆ వెనక వేసుకునే బ్యాగు బరువు వల్ల ఈ వెన్నుపూస అనేటువంటిది వంగి వంగిపోయి ఆ స్పైనల్ ప్రాబ్లం రావడం పిల్లలు చెప్పుకోలేరు కదా. ఒక తల్లిగా తండ్రిగా గమనించాలి. ఒక టీచర్గా, teacher and mother teacher, teacher అంటే తల్లి తండ్రి. ఒక విద్యార్థి యొక్క ఆరోగ్యం పట్ల, అతను తినే ఫుడ్ పట్ల కూడా మనకు బాధ్యత ఉంది. స్కూల్ 8 గంటలు మన దగ్గర ఉంటాడు కదా. ఈరోజు ప్రతిరోజు ఒక పిల్లగాడు ఏం ఫుడ్ తీసుకొస్తున్నాడు, ఏ రకమైన ఫుడ్ తీసుకొస్తున్నాడు, టిఫిన్స్ ప్రతిరోజు చెక్ చేస్తే ఒక పేరెంట్ నుంచి ప్రతిరోజు ఒకే రకమైన ఫుడ్ వస్తే మార్చాలని చెప్పాలి, మార్పు చేయించాలి. మంచి కూరగాయలు కానీ, ప్రోటీన్ ఫుడ్ కానీ, ఆపరాలు కానీ, చిరుధాన్యాలు కానీ, ఇట్లాంటి పిల్లలకు పెట్టే తేలికగా జీర్ణమయ్యే ఆహార పదార్థాలు పెట్టాలి. ప్రతిరోజు పెద్దవాళ్ళైతే 5 లీటర్లు, చిన్నవాళ్ళైతే 3 లీటర్లు, 3 నుంచి 4 లీటర్లు ఖచ్చితంగా వాటర్ తాగాలి. ఉదయం ఒక గ్లాసు, మధ్యాహ్నం ఒక గ్లాసు, సాయంత్రం ఒక గ్లాసు, పడుకునే ముందర ఒక గ్లాసు. పిల్లలు యూరిన్ పోయేటప్పుడు కానీ పెద్దవారు కానీ స్మెల్ వచ్చిందా వాళ్ళు ఆరోగ్యంగా లేరని అర్థం. స్మెల్ వస్తే ఆరోగ్యంగా లేరన్నట్టు. పాస్ పోయినప్పుడు పిల్లలు అది గమనించాలి తల్లిగా తండ్రిగా. కాబట్టి వాటర్ ఎక్కువ తాగించడం వల్ల కిడ్నీస్ ఫిల్టర్ అయ్యి ఆరోగ్యంగా ఉంటారు పిల్లలు. అట్లాగే తేనె చాలా మంచిదండి. తేనె లక్ష లక్ష పువ్వుల మీద ఒక మకరందం, ఒక ఈగ వాలి తేనెను తయారు చేస్తుంది. తేనె తొట్టెను చాలా శక్తివంతమైనది తేనె, ఈ సృష్టిలోని అమృతం అది. ఆ తేనె నువ్వులతోటి మీరు తేనె నువ్వుల లడ్డూలు చేయండి మీ ఖాళీ సమయంలో. చేసి డైలీ ఒక టాబ్లెట్ లాగా ఈవినింగ్ పిల్లవాడు పాప మీ ఇంటికి వచ్చినప్పుడు ఒక లడ్డు ఇవ్వండి, మీరు తినండి, లడ్డు ఇవ్వండి. పిల్లలకి చాలా శక్తి వస్తుంది, మోకాళ్ళ నొప్పులు కానీ కాల్షియం పెరుగుతుంది, బొక్కల అరుగుదల ఉండదు, చాలా మంచిది అది. అలా పిల్లలకి క్యారెట్, బీట్రూట్ ఎక్కువ పెట్టండి, ఫ్రూట్స్ తినిపించండి. ఏ సీజన్లో వచ్చేటువంటి ఆ సీజన్లో మనం తినాలి, ఫ్రూట్స్ పిల్లలతో తినిపించాలి. ఇది చాలా అవసరం. మీరు వంట వండేటప్పుడు ఇంట్లో ప్రతి తల్లి బయట మసాలాలు ఎక్కువ యూజ్ చేయకుండా ఇంట్లో కొబ్బరి పొడి, పల్లీల పొడి, నువ్వుల పొడి తురిమి మీ కిచెన్ హాల్లో పొడిగా పెట్టుకోవాలి. హాఫ్ ఆయిల్ వేసి, హాఫ్ ఆ కొబ్బరి పొడి, నువ్వుల పొడి, పల్లీల పొడి వేయడం వల్ల ఒరిజినల్ మసాలా మీరు ఇంట్లో తయారు చేసుకునే అవకాశం దొరుకుద్ది. మనం బయట కొనుక్కునే అవసరం ఉండదు. పిల్లలకి మంచి ఫుడ్ వండడంలో మీరు సక్సెస్ అవుతారు. ఆరోగ్యానికి అది చాలా మంచిది. ప్రతి ఇంట్లో మీ సొంతగా తయారు చేసుకోవాలి ఈ పొడులను. కరివేపాకు పొడి అని అది ఖచ్చితంగా పొడి చేసుకొని పెట్టుకోవాలి మన ఇళ్ళలో. ఆయిల్స్ అనేటువంటి చాలా, ఇప్పుడు సోయా ఆయిల్ అంటాం మనం, సన్ఫ్లవర్ ఆయిల్ అంటారు. సన్ఫ్లవర్ ఎక్కడ పండుతుంది? కొన్ని దేశాల్లో, మన దేశంలో కొన్ని రాష్ట్రాల్లో పండుతుంది. కానీ ప్రతి ఇంట్లో సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నామని చెప్తా ఉన్నాం. ఆ సన్ఫ్లవర్ మీద ఏం రాసి ఉంటుంది? మీరు చిన్నగా లైన్ చూడండి. ఈ బొమ్మ, సన్ఫ్లవర్ బొమ్మ అనేది నేను అడ్వర్టైజ్ కోసం మాత్రమే వాడుతున్నా, ఇందులో ఉన్న నూనె నా ఇష్టం అని రాసి ఉంటుంది. అది మనం గమనించాం. ఆ సిగరెట్ మీద, డ్రింక్, లిక్కర్ బాటిల్ మీద ఎట్లయితే రాసి ఉంటుందో ఇది చాలా ప్రమాదకరమని అట్లా ఉంటది. మనం పేస్ట్ మీద, మీరు పేస్ట్ అబ్జర్వ్ చేస్తారా? 15 ఏళ్ల లోపల పిల్లలు వాడకూడదు, 6 ఏళ్ల పిల్లలకు పేస్ట్ పెట్టకూడదు, అది లోపలికి పోతే ప్రమాదకరం, ప్రతి దాని మీద రాసి ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేయండి. ప్రతి తినే పదార్థం మీద అగ్గుమార్క్, హాల్ మార్క్ భారత ప్రభుత్వం గుర్తించిన ప్రతి దాని మీద ఒక కాషన్ ఉంటుంది, ఇండికేషన్ ఉంటుంది. చదవాలి, చూడాలి. అట్లా మీరు ఏదైతే మనము ఆ రకంగా చూడకపోవడం వల్ల కూడా నష్టం జరిగే అవకాశం ఉంటుంది. వైట్ ఆయిల్ దొరికితే దాంట్లో ఫ్లేవర్ వేస్తారు, సన్ఫ్లవర్ ఫ్లేవర్ వేసి పంపిస్తారు. బొక్కలతోటి కొన్ని పేపర్లు ఈ మధ్యన బయటపడుతున్నాయి. బొక్కలతోటి ఎముకల్ని కరిగించి కరిగించి ఆయిల్స్ తయారు చేసి నకిలీ ఆయిల్స్ వస్తున్నాయి. ముఖ్యంగా మన ఆదిలాబాద్ జిల్లాకి నకిలీ ఆయిల్స్, నకిలీ ఎగ్స్ వస్తున్నాయి. ఎగ్ పెద్దగా ఉండడం, చిన్నగా ఉండడం, కలరిష్ వైట్గా ఉండడం, అది కలుషితం. సో కాబట్టి ఎగ్ పరిమాణాన్ని మనం గమనించాలి, అది క్వాలిటీ ఉందా, అది బాగుందా అనేది. ఇట్లా రకరకాలుగా మనం ఇంట్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ మీరు చూడండి, పిల్లవాడికి టైం అవుతుంది, అన్ని రకాల వండే సమయం.